అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ తల్లికి వందనానికి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నామండి. మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనానికి సంబంధించి ఒక అప్డేట్ని అయితే ఇచ్చింది. దాని వివరాలు ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత talliki vandanam పథకం చాలా ఇంపార్టెంట్ పథకంగా గుర్తించడం జరిగిందండి. ఇలా గుర్తించడం వల్లే మనకి ఈ పథకాన్ని తీసుకురావాలి అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే దానిపైన తర్జన భర్జనలు చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు అమ్మఒడి పథకంగా ఈ పథకాన్ని పిలిచేవారనమాట. అమ్మఒడి పథకంగా 15,000 రూపాయలు విద్యార్థుల ఖాతాలోకి వేసేవాళ్ళు అనమాట. విద్యార్థుల ఖాతాలో కాకుండా విద్యార్థుల తల్లి యొక్క ఖాతాలోనికి వేసేవాళ్ళు అనమాట. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మధ్య ఉన్న విద్యార్థులందరికీ ఈ అమ్మఒడి పథకాన్ని వర్తింపజేసేవాళ్ళు. అయితే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దీన్ని అమ్మఒడి పేరుని తల్లికి వందనంగా పేరుగా మార్చి ప్రతి విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి ఈ talliki vandanam ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మనకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే ఈ అమ్మఒడి ఇచ్చేవాళ్ళండి. అయితే ఈ కూటమి ప్రభుత్వం talliki vandanam ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది ఉంటే అన్ని 15,000 ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట. దానికి సంబంధించి మనకు నారా లోకేష్ గారు కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఈ talliki vandanam పథకాన్ని ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రైవేట్ స్కూల్స్కి కూడా ఈ talliki vandanam పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది అని అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. మనకు ప్రభుత్వ పాఠశాలలోనే కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ talliki vandanam కింద 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ talliki vandanam పైన ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో చర్చ అయితే జరిగిందండి. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, ఇలా మంత్రులందరూ ఈ క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో talliki vandanam పైన ప్రత్యేకంగా చర్చ అయితే జరిగింది. అయితే దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ సంవత్సరం కాకుండా, ఈ విద్యా సంవత్సరం కాకుండా వచ్చే విద్యా సంవత్సరం ఈ talliki vandanam పథకాన్ని తీసుకువస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట.
అంటే ఈ విద్యా సంవత్సరం మనకు జూన్కి కంప్లీట్ అవుతుందండి. వచ్చే విద్యా సంవత్సరం అంటే వచ్చే జూన్ అంటే 2025 జూన్లో ఈ పథకం రాబోతోందనమాట. ఈ పథకం పైన క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనకు ఇప్పుడైతే నిధులు లేవు గవర్నమెంట్ దగ్గర ఇవ్వడానికి, కాబట్టి talliki vandanam పథకాన్ని వచ్చే సంవత్సరం అంటే 2025 జూన్ వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది అని క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. అయితే విద్యార్థులందరూ ఆధార్ అప్డేట్ చేసుకోవాలని మాత్రం మనకు ప్రభుత్వం ఇంతకు ముందే సూచించిందండి. మనకి talliki vandanam పథకం మాత్రం వచ్చే జూన్లో అయితే రాబోతోంది, 2025 జూన్లో అయితే రాబోతోంది. మనకు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదండి మనకు తల్లికి వందనానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారము మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.